ఏనా
ఒక్క నిమిషం.
60 లక్షలు అయితే ఇస్తాను.
ఇది వచ్చేసి ఇటు పెన్నమూగురు thotlavalluru వెళ్ళే రోడ్డు.
పెనమకూరు thotlavalluru రోడ్.
లేదంటే thotlavalluru నుంచి కరకట్టకి వెళ్ళిపోతాం ఇటు సైడ్, tar road point.
ఉయ్యూరుకి 2 కిలోమీటర్లు, thotlavalluru 2 కిలోమీటర్లు.
అక్కడ టాటా వెళ్ళేదేమో అటు సైడ్ ఏమో, అది భద్రాజపాలెం అటు సైడ్ వెళ్ళే రోడ్డు. అటు నుంచి కూడా పెనమకూరు వెళ్ళొచ్చు. ఇటు కూడా పెనమకూరు ఉయ్యూరుకి వెళ్ళే రోడ్డు. ఇటు thotlavalluru రోడ్డు, vuyyuru thotlavalluru రోడ్డు. ఇక్కడ tar road bit 5 ఎకరాలు వచ్చిందండి. ఈస్ట్ ఫేస్, తూర్పే కదండి, దక్షిణమా? సారీ, దక్షిణం ఫేసింగ్ అండి ఇది. ఇదిగోండి ఇది హద్దు, ఈ వంతెన దగ్గర ఉంది చూడండి ఈ హద్దు, ఈ గట్టు, ఇది ఈ గట్టు అలా వెనకాతల మొక్కజొన్న వరకు. అలాగే అటు సైడ్ అదిగోండి అక్కడ 2 స్తంభాలు ఉన్నాయి చూడండి. ఆ 2 స్తంభాల అవతల, ఆ 2 స్తంభాల అవతల వచ్చే సన్న గట్టు వస్తుంది చూడండి, నా ఏళ్ళు చూపిస్తుంది గట్టు. ఆ గట్టు అలా తిన్నగా అది బిట్ అయితే చదరంగానే ఉందండి. 5 ఎకరాలు
5 ఎకరాలు.
మొత్తం, 5 ఎకరాలు బిట్టండి, tar road ఫేసు. ఈ పొలం వచ్చి కుమ్మమూరు కింద వస్తుంది. కుమ్మమూరు అంటే అది ఉయ్యూరు దగ్గర ఉంది, అది కుమ్మమూరు. ఇక్కడ పంచాయతీ పొలాలు పొలిమేర ఇక్కడ వరకు ఉంది. ఇది thotlavalluru ఉయ్యూరు వెళ్ళే రోడ్డు, tar road.
thotlavalluru 2 కిలోమీటర్లు.
ఎంత, ఎన్ని కిలోమీటర్ అండి thotlavalluru? ఉయ్యూరు 5 ఉండిద్దా?
ఉయ్యూరు 7.
ఉయ్యూరు 7. thotlavalluru ఇక్కడ నుంచి కరకట్టగా 2 కిలోమీటర్లు అండి. ఇక్కడ నుంచి కరకట్టగా 2 కిలోమీటర్లు. వాటర్ ప్రాబ్లం అయితే ఏముండదు, ఏ క్లాస్ ఉండిద్ది.
బోర్ ఉంది.
ఇక్కడ నుంచి ఉయ్యూరుకి అయితే 7 కిలోమీటర్స్. బోర్ అది కూడా చెట్టు దగ్గర, అదేగా బోరు.
అది చెట్టు
ఇచ్చే రేటు కాదు, చెప్పిన రేట్ ఎంత అండి?
65 చెప్పారు, 60 పైన అయితే ఇస్తారు.
65 లక్షలు చెప్తున్నాండి. ఎకరం 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కుమ్మమూరు ఊరు, thotlavalluru uyyuru tar road facing.